హాయ్ అండి అందరికీ. మరి ఈ రోజు అయితే మన వర్క్ వచ్చేసరికి సత్యనారాయణపురం రవీంద్ర స్కూల్ దగ్గర అండి. మరి ఇక్కడైతే మనం ఆల్రెడీ బాక్సులు చేసాము. అరలు అయితే వేయలేదు మనం బాక్సుల్లో, ఉట్టి స్క్వేర్గా చేసి బ్యాక్గ్రౌండ్ మనం చెక్క కొట్టాం అనమాట. ఇప్పుడైతే మనం నిన్న మా తమ్ముడు అయితే వచ్చి ఇక్కడ మా తమ్ముడు పెట్టాడు. నిన్న నేను పవన్ అయితే బెంజ్ సర్కిల్ వెళ్ళాం అనమాట. బెంజ్ సర్కిల్లో ఒక చిల్లర పని ఉంటే అది అవజేసా, కబోర్డ్ లేదండి పాతే, అదైతే అక్కడ ప్రస్తుతానికైతే అక్కడ అవజేస్తాం. వాళ్ళు డీకో పెయింట్ చేసిన తర్వాత మళ్ళీ మనం వెళ్ళి హ్యాండిల్స్ అవి బాస్కెట్లు అవి కొద్దిగా బిగించేస్తే అది అక్కడ వర్క్ అయిపోద్ది. అక్కడ తెలిసి నాకు తెలిసి ఆదివారం కానీ శనివారం కానీ పడిద్ది. అయితే ఇప్పుడు ఇక్కడైతే మనం ఈ రోజు అయితే నేను మా తమ్ముడు సురేష్ వచ్చాం, ఇద్దరం వచ్చాం. ఇద్దరం వచ్చి ఇప్పుడైతే బాక్సులకి అయితే మనం అరలు అయితే వేస్తున్నాం. నిన్నైతే మా వాడు అరలన్నీ రెడీ చేసి పెట్టాం. ఇదిగోండి ఇవి అరలకు సంబంధించినవి. ఇవి అయితే మనం బిగించేసి ప్లాంక్లు వేసేసి బాక్సులు అయితే మనం బిగించేయాలండి ఈ రోజు అయితే మాత్రం. ఆల్రెడీ నిన్న ఇది గట్టి ఎదరకు వచ్చిందని చెప్పి నిన్న అయితే వీళ్ళు మార్బుల్ కూడా గట్టి అయితే వేశారనమాట, వేయడం జరిగింది, ఎదర పెంచారు. ఇప్పుడు మనం ఈ బాక్స్ని ఇది స్క్వేర్ నాలుగు పలకలుగా ఉంటుంది అనమాట. ఇప్పుడైతే మన సెంటర్ పార్టీషన్ ఒకటి వేసి అడ్డాలు ఇవేమో అడ్డాలండి. ఇప్పుడు సెంటర్ పార్టీషన్ అయితే పేపర్ కొడుతున్నాడు మా వాడు. ఇది వచ్చేసరికి మనకి సెంటర్ పార్టీషన్ అనమాట. ఇది ఫినిషింగ్ చేసేస్తే ఇదైతే సెంటర్ పార్టీషన్ వేసి తర్వాత మనం అడ్డాలు వేసుకుంటాము. అలాగే ఈ పక్క రూమ్లో కూడా రెడీ చేసి పెట్టాడు. ఇవన్నీ అరలో సంబంధించిన ముక్కలన్నీ ఇక్కడ కోసి రెడీగా పెట్టాడు అనమాట. నిన్నంతా నిన్నైతే ఒకడే చేశాడు బాబు, మరి ఎవరు లేరు. మరి నాకు అక్కడ అర్జెంట్ వల్ల నేను అటు వెళ్ళిపోయాము. ఇక ఇవి కూడా ఇక్కడ కూడా గట్టు అయితే ఎదరకు పెంచారు. ఇది కూడా ఇప్పుడైతే మనమైతే దీనికి కూడా రన్నింగ్ డోర్లేనండి, దానికి ఆ పక్క రూమ్ కూడా రన్నింగే. ఇప్పుడైతే మనం రన్నింగ్ సంబంధించిన మోడల్ అయితే మనం ఇక్కడ చేసుకోవాలి. ఆల్రెడీ బాక్సులు చేస్తాం. అరలు వేసేస్తే ఈ వర్క్ అనేది కొద్దిగా మనకి ఈ రెండు అరలు వేసేసిన తర్వాత బాక్స్ అయితే బిగించేస్తాను. ఆ రెండు రూముల్లో బిగించిన తర్వాత పై కానాకి సంబంధించిన అక్కడ బాక్స్ అయితే తయారు చేస్తాను. ఇదండి ఇంకా ఈ రోజు అయితే వర్క్ అయితే మంది. ఇంకా అలాగే ఈరోజు ఇద్దరం వచ్చాం. మరి పవన్ అయితే రాలేదు, పవన్కి రాత్రి ఒంట్లో బాగాలేదు. రాత్రి కొద్దిగా ఫుడ్ పాయిజన్ లాగా ఇది అయిపోయి కొద్దిగా మనిషి ఇదైతే మళ్ళీ హాస్పిటల్లో జాయిన్ చేశారు. మేము ఇంకా పొద్దున్నే వెళ్ళి హాస్పిటల్లో చూసుకొని ఇక్కడికైతే వచ్చామండి. ఇదండి ఈరోజు అయితే ఇంకా మరి మేము ఇద్దరం అయితే ఈరోజు వర్క్ అయితే చేస్తాం.
ఇదైతే కబోర్డ్కి అరలన్నీ అయితే వేసామండి. ఈ కబోర్డ్కి అరలన్నీ చేసి తర్వాత పైన ఒక కబోర్డ్ ఉంటే అది కూడా బాక్స్ దిగేసి అది కూడా బిగియడం జరిగింది. ఇంకా పైన అయితే 2 డోర్లు 3 డోర్లు వస్తాయి, కింద ఏమో రన్నింగ్ డోర్లు వస్తాయి అన్నమాట దీనికి. ఇక్కడైతే సరుకు ఒకటి పెట్టమన్నారు, ఇది ఒకటి చేయాలి. ఇదైతే షర్ట్లు పెట్టుకోవడానికి అయితే ఇలాగ కానా పెద్ద కానా లాగా వదిలేసామన్నమాట ఇది. ఈ రూమ్లో అయితే బాక్స్ పని అనేది కంప్లీట్ అయింది. ఇంకైతే డోర్లు పని అయితే ఉంటుంది, ఈ డోర్లు గీసుకోవాలన్నమాట మనం. అలాగే మాస్టర్ బెడ్రూమ్లో కూడా ఇంకా అన్ని అరలు వేసి ఇవి కూడా బిగియడం జరిగింది. ఇదిగోండి, అది వచ్చేసరికి బీరువా వచ్చేస్తుంది. ఇదిగోండి ఇక్కడ బీరువా ఉంది, ఈ బీరువా అయితే దాంట్లోకి వెళ్ళిపోద్ది అనమాట. ఇంకా అక్కడ నుంచి బట్టలు పెట్టుకోవడానికి కానీ ఇంకా ఇవన్నీ ఇలాగా అరలు అయితే చేసాం అనమాట. అలాగే పైన కూడా మొత్తం అక్కడ వాటర్ ఉన్న అంతా పీకేసాము, మిషన్తో కట్ చేసి మనకి ఎంతవరకు కావాలో అంతవరకు అయితే చూసుకొని కట్ చేసాం అనమాట. ఇంకా పైన 2 బాక్సులు తయారు చేసాం. ఇదిగోండి బాక్సులు. వీటికైతే వుడ్ ప్రైమర్ అయితే చెదరాయిల మందు అయితే వేసాం అనమాట. మళ్ళీ ఫ్యూచర్లో చెదలు పట్టకుండా కొద్దిగా ముందుగానే మనం కోటింగ్ అనేది వేసుకుంటే మంచిగా ఉంటుంది అనమాట. ఆల్రెడీ వీటికి కూడా వేసినాయే, వేసి మనం బిగించాం అనమాట ఈ రెండు కూడా. అలాగే దీనికి కూడా 2 బాక్సులు వస్తాయి అన్నమాట. ఇదిగోండి 2 బాక్సులు అయితే మనం తయారు చేసాం. ఇంకా రేపు మార్నింగ్ రాగానే ఆ బాక్సులు 2 పైకి ఎక్కిచ్చేసి ఇంకా ఈ డోర్లకు సంబంధించిన చెక్కలు కానీ బద్దలు కానీ మనం అవన్నీ చూసుకొని ఏమేమి కావాలనేది ఇదిగోండి ఇక్కడ ఉన్నాయి డోర్ చెక్కలు, డోర్ బద్దలు. ఇవి కూడా మనం చూసుకొని ఏమేంటే అన్నీ చూసుకొని ఈ వర్క్ అయితే మనం రేపు అయితే చేసుకోవాలి. ఇంక ఈరోజు అయితే మనం ఇంతవరకు ఈ బాక్సులు కంప్లీట్ అయితే చేసాం అనమాట. రేపు మధ్యాహ్నం కల్లా 10-11 కల్లా మనకి ఆ పైది కూడా 2 అయిపోతాయి. పైన పెట్టేసి మేకులు వేసేయడమే. మేకులు వేసేసి ఇంకా మనం ఈ రన్నింగ్ సంబంధించింది డోర్లు అవన్నీ గీసుకొని చెక్కలు అవి చూసుకుంటే మనకి వర్క్ అనేది డోర్ సెక్షన్లోకి ఇంకా రేపటి నుంచి మనం డోర్ సెక్షన్లోకి వెళ్తాం. ఇంకా డోర్లు గీసుకొని డోర్లు అయితే కంప్లీట్ చేసుకుంటాం. అలాగే ఇంకా ఇక పైపుల తోటలో కూడా కబోర్డ్ పని అయితే ఆగింది. పవన్ కొంట్లో బాగాలేదు కదంటే ఇంకా ఇదైతే 2 రోజులు ఆపాం. కుదిరితే ఇంకా సోమవారం నుంచి వెళ్తాం అనమాట. ఇదండి ఇంక ఈరోజు అయితే వర్క్ అయితే మనం ఇంతవరకు అయితే చేసాం అనమాట సత్యనారాయణపురంలో. ఇదండి వీడియో ఈరోజు అయితే.